Hi friends, welcome to our channel. నేను మీ సింగరేణి బిడ్డ. మీరందరూ క్షేమంగా ఉన్నారా? నేను కూడా క్షేమంగా ఉన్నాను. మీరంతా క్షేమంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా ప్రాంతంలో మహాశివరాత్రి సందర్భంగా కోటిలింగాల మహాజాతర ఇక్కడ ప్రారంభమవుతుంది. ఇది వంద సంవత్సరాల క్రితమే ఆదివాసీ గిరిజనుల ద్వారా ఇక్కడ ఏర్పాటైంది. ఈ ప్రాంతమంతా కూడా రేపటి నుంచి మొత్తం పబ్లిక్ వేల సంఖ్యలో ఇదంతా నిండిపోతుంది. భక్తులంతా ఇక్కడికి వచ్చేసి దేవునికి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ వారి కోసం ఎక్కడికక్కడ బారికేడ్లన్నీ ఏర్పాటు చేశారు. వారికి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. బుగ్గవాగు ఒడ్డున ఈ శివలింగం ఇక్కడ ఏర్పాటైంది. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. మనం ఈ విజువల్లో చూడొచ్చు. ఇక్కడ ఈ గుడి ఈ విధంగా ఉంటుంది. అక్కడున్న నిర్వాహకులంతా కూడా వచ్చే భక్తుల కోసం మంచినీళ్ళు, షెడ్లు, ఉండడానికి నీడ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ గుడిలో ఉండేటువంటి శివలింగం ఈ విధంగా ఉంటుంది. ఇక్కడికే వచ్చి అందరూ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. గుడి ప్రక్కనే ఇంకొక నందిని ఏర్పాటు చేశారు. దాని ముందు శివలింగం చాలా భారీ ఎత్తున ఉంటుంది. ఆ శివలింగం చుట్టూ కూడా చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి. ఇక్కడ కూడా భక్తులు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రక్కనే ఉన్నటువంటి భక్త కన్నప్ప విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. మూడు రోజుల పాటు జరిగే ఈ జాతరలో జిల్లాలోని, మన రాష్ట్రంలోని నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ వచ్చే భక్తుల కోసం మంచినీరు ఏర్పాటు చేశారు. ఇక్కడ నివాసం మూడు రోజులు ఉండడం కోసం భారీ షెడ్లు ఏర్పాటు చేస్తున్నారు. Please subscribe.